Audio Jungle.
కోనేరు పూడ్చివేతపై భక్తుల ఆందోళన. జడ్చర్ల మున్సిపాలిటీలోని బాదేపల్లి శ్రీ రంగనాయక స్వామి పెద్దగుట్టపై స్వయంభుగా వెలిసిన శ్రీ లక్ష్మీ రంగనాథ స్వామి ఆలయం ఎదుట కలిగిన కోనేరు పూడ్చివేతపై భక్తులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. శుక్రవారం విషయం వెలుగులోకి రావడంతో పట్టణ ప్రజలు ఒక్కసారిగా కంగుతిన్నారు. అనంతరం తమ స్పందనను తెలియజేస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. శనివారం పాత బజార్ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో భక్తులు పెద్ద ఎత్తున సమావేశం అయ్యారు. అక్కడి నుండి నేరుగా ఆలయం కలిగిన గుట్టపైకి కాలినడకన బయలుదేరి వెళ్లారు. అక్కడ గుండం పూడ్చివేతపై తీవ్ర నిరసనను వ్యక్తం చేశారు. గుప్త నిధుల కోసమే గుండాన్ని పూడ్చివేశారని, శతాబ్దాల చరిత్ర కలిగిన గుండంలో పెద్ద ఎత్తున గుప్త నిధులు ఉన్నాయని ప్రచారం ఉంది. ఈ నేపథ్యంలోనే గుండం తవ్వకాలు జరిపి అనంతరం పూడ్చివేసినట్లు భక్తులు అధికారులకు ఫిర్యాదు చేశారు. అభివృద్ధి పేరుతో గుండమును పూడ్చివేయడం తగదని వారు పేర్కొన్నారు. ఆలయానికి నిర్దేశిత కమిటీ కూడా లేదని, ధర్మకర్తలు ఎవరు లేరని, కానీ ధర్మకర్తగా ప్రచారం చేసుకుంటూ ఆలయం ప్రాంగణంలో ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేస్తూ వినతి పత్రం అందజేశారు. తహసీల్దార్ సత్యనారాయణ రెడ్డి, సిఐ ఆదిరెడ్డి సంఘటన స్థలాన్ని సందర్శించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకున్నారు.
దేవుడు వచ్చి అండ్ల నిలిచినప్పటి సంధి ఆ గుండం ఏర్పడ్డది. ఆ గుండము ఏర్పడ్డది. ఇప్పుడు మీరు కూడిపోయనికి ఆకాశం ఎందుకు? ఎవరికి మంచిది కాదు, ఎవరికి మంచిది కాదు. అయితే ఆ గుండంలో నీళ్లు గంగపురం పోతాయి. సొనేరం ఉండదు, బొయ్యారం నేల బొయ్యారం ఉండదు. ఇక్కడ నీవు నిలబడ్డట్లే ఉండదు. ఆ బొయ్యారంలోకి వెళ్ళి గంగాపురంలో సప్లై అవుతాయి. రంగనాయకులకు కాయగొట్టిన నీళ్ళు అందులోకే పోతాయి. మన కాళ్ళ కింది నీళ్ళు అందులోకే పోతాయి, కాళ్ళు కడుక్కున్న నీళ్ళు అందులోకే పోతాయి. మళ్ళీ అవే నీళ్లు దేవునికి పూజకి ఎక్కుతున్నాయి. పక్కకు గంగదేవి ఉండి నీళ్ళు ఎంతవరకు వచ్చినవి వానవాడి అంటే గంగాదేవి కాడికి వచ్చినాయి అంటుండ్రి పైకి పోయినారు. మరి ఆ గంగాదేవిని ఏడ పెట్టిండ్రు, ఎక్కడుండది? మాకు మాత్రము మేము అందులో తానాలు చేసి అన్ని ఆ కాయ కడుక్కొని ఆయన కాయ కొట్టేస్తుంటే మాకు గంగాదేవి మాత్రం కొల్లగా ఉండాలి, అదే సంతోషం మాకు.
ఆలూరు రోడ్లో ఉన్న శ్రీ రంగనాయక స్వామి గుట్ట మీద రవితేజ గౌడ్ అనే అతను గత కొంతకాలం నుంచి దాని యొక్క ట్రస్ట్ చైర్మన్ అనే పేరు మీద కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తున్నామనే ఫీలింగ్ తోటి కొన్ని డ్యామేజ్ చేయడం జరిగింది. దాని మీద నిన్న ఈవినింగ్ నుంచి జడ్చర్ల పట్టణంలో ఉన్న ప్రజలు వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఏదైతే గుండం ఉందో స్నానం చేయటానికి ఆ గుండం పూడ్చారనే దాని మీద మా వారికి దృష్టికి వచ్చింది. దాన్ని మేము దగ్గరుండి నిన్న నైటే నేను ఆయనకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆయన ఆ గుండంని మళ్ళీ రీఓపెన్ చేసి సగం వరకు వర్క్ చేసినాడు. రాత్రి వర్షం పడటం వల్ల ఆ వర్క్ అంతా కంప్లీట్ కాలేదు. ఈరోజు వర్షం కానీ పడకపోతే దాన్ని క్లియర్గా చేపించే బాధ్యత పోలీసు దగ్గర నుండి చేపిస్తామనేది హామీ ఇస్తా ఉన్నాం. అట్లాగే దీని గురించి ఎవరు కూడా ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే ఫిర్యాదు చేస్తే దాని మీద మేము చట్టపరంగా ఆయన మీద చర్యలు తీసుకుంటామని పోలీసు వారి నుంచి విజ్ఞప్తి చేస్తాం.
ఏ ఉద్దేశంతో చేసింది?
ఆయనకి 2019లో ట్రస్ట్ ఏదైతే టెంపుల్ ఎండోన్మెంట్ నుంచి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారని దానికి ఒక ప్లానింగ్ చేసి టెంపుల్ డెవలప్మెంట్ పేరు మీద ఇవన్నీ చేసినామనేది ఆయన డాక్యుమెంట్స్ మాకు సబ్మిషన్ చేయడం జరిగింది. దీని మీద ఎండోన్మెంట్ వాళ్ళకి, మహబూబ్నగర్ వాళ్ళకి మేము మాట్లాడినాను. వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమి ఇచ్చారు, ఈ లెటర్లన్నీ కరెక్టా కాదనేది అధ్యయనం చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మీద వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.